కాకినాడ టూ టౌన్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్పై ఆనంద్ థియేటర్ వద్ద పడిన గోతులు యుద్ధప్రాతిపదికన పూడ్చేలా చర్యలు చేపట్టాలని జనసైనికుడు, సీనియర్ జర్నలిస్ట్ చినబాబు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలు మారినా అధికారుల తీరు మారకపోవడాన్ని ఆయన తప్పుపట్టారు. గత వైఎస్ఆర్సీపీ పాలనలో రోడ్లు గోతులమయంగా మారిపోయాయని, అదే పాలనలో అధికారులు జోగుతున్నారంటూ అధికారుల తీరును తప్పుపట్టారు. పాలన మారిందని, ప్రజలకు అసౌకర్యం కలిగించే ఏ సమస్యనైనా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కూటమి నాయకులు కృషి చేయడం జరిగిందని చినబాబు అన్నారు. ఆయన వెంట కూటమి నాయకులు ఉన్నారు.
రోడ్డు అసలు బాగాలేదు సార్. ఇదేంటి సార్, ఏమో ప్రభుత్వం అన్నారు, ఏమన్నారు, ఇవి అన్నారు, చేస్తున్నారు. ఏం రోడ్డు బాగాలే బాగాలేదు సార్.
రోజు ఇటు వెళ్తారా మీరు?
ఆ రోజు ఇదే సార్, అది టూ థౌసండ్ సెంటర్ అండి.
అంటే వెళ్ళేటోళ్ళు యాక్సిడెంట్ అయ్యే
ఈ ఇవే పెట్టుకోవాలి సార్, అవే పెట్టుకోవాలి.
ఈ మెయిన్ బ్రిడ్జ్ రోడ్ అయితే బాగాలేదంటారా?
చేయాలి సార్. రోడ్డు.
భాస్కర్, నేను సిటీ జనరల్ సెక్రటరీ, నేను జనసేన పార్టీ. ఏదైతే కాకినాడకి హాట్ లాంటి ఏరియా ఏదైతే ఉందో భానుగుడి ఏరియాలో, ఇక్కడ టూ టౌన్కి వెళ్ళే దారి ఏదైతే పాత ఫ్లైఓవర్ ఉందో ఆ ఫ్లైఓవర్ పరిస్థితి అతి అధ్వానంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ నిత్యం ఆ యొక్క గుంతల వల్ల ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. గత ప్రభుత్వంలో మనం గుంతలు చూస్తూనే ఉన్నాం, గుంతల మధ్యలో రోడ్లు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మారాని మా కాకినాడకి ఏదైతే మెయిన్ ఈ ఈ రోడ్డు చాలా మెయిన్ అండి. ఇక్కడి నుంచి జగన్నాథపురం వెళ్ళాలన్నా, ఇక్కడి నుంచి సప్పవరం వెళ్ళాలన్నా ఈ భానుగుడి బ్రిడ్జ్ దాటి వెళ్ళే పరిస్థితి. సో ఇక్కడ నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆర్టీసీ బస్సులు కూడా ఇటే వెళ్ళే పరిస్థితి. సో కామన్గా వెళ్ళే పెద్దవారు కావచ్చు, లేదంటే స్టూడెంట్స్ కావచ్చు, ఈ రోడ్లో చాలా ప్రమాదాలకు గురవుతున్నారు. దాన్ని ఏదైతే కమిషనర్ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, మిగతా తదితర పెద్ద వ్యక్తులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ఇదే రోడ్లో వెళ్ళే పరిస్థితి. ఈ రోడ్డుని మీరు కనీసం మరమ్మతులైనా చేయాలని చెప్పి కోరుతూ సెలవు.
అందరికీ నమస్కారం. కాకినాడ భానుగుడి సెంటర్ నుంచి టూ టౌన్కి వెళ్ళే ఈ ఫ్లైఓవర్ నిత్యం వేలాది మంది ప్రజలతో పాటు జిల్లాధికారులు, కాకినాడ మున్సిపల్ కమిషనర్ గారితో పాటు చాలామంది ముఖ్య అధికారులు అందరూ ఇదే రోడ్డు అంటే వెళ్తారు. కాకినాడలో స్మార్ట్ సిటీ పేరు చెప్పి అనేక రకాలుగా అనేక డెవలప్మెంట్ చేసినా అవి సాంకేతికంగా కానీ లేకపోతే వేరే విధంగా కానీ అవి కొంచెం మరమ్మతులకి వచ్చిన రోడ్లు ఉన్నాయి. అవన్నీ చేసినా చేయకపోయినా ఈ రోడ్డు చాలా ప్రాముఖ్యమైందండి. ఈ బ్రిడ్జి ఎక్కేటప్పుడు ఆ బ్రిడ్జికి సంబంధించిన చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో, చిన్న చిన్న వర్క్ కూడా చేయకపోవడం వల్ల నిత్యం మహిళలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు యాక్సిడెంట్లు గురవుతున్నారు. కాబట్టి ఈ రోజున కొండబాబు గారు కానీ నానాజీ గారు కానీ అవినీతికి నిరంతరం పోరాటం చేస్తూ అనేక రకంగా కష్టాలు ప- పడుతూ వాళ్ళు సిటీని డెవలప్ చేయాలని కృషి చేస్తుంటే కొంతమంది అధికారులు మాత్రం ఇంకా పాత వాసనలోనే ఉన్నారు. దయచేసి అలాంటి వారు అలాంటి వారు మీరు పద్ధతి మార్చుకోవాలి. ఇప్పటికి మేము పదిసార్లు కంప్లైంట్ చేసాం, అయ్యా ఇది పిల్లలు వెళ్తున్నారు, ముసలి వెళ్తున్నారు, అట్లీస్ట్ ప్యాచ్ వర్క్ అయినా చేస్తే సేఫ్గా ఉంటుందని చెప్తే అసలు కొంతమంది అధికారులు అయితే మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, స్మార్ట్ సిటీ వాళ్ళు అంటారు, మున్సిపాలిటీ అంటారు, ఆర్అండ్బి వాళ్ళు అంటారు. కాబట్టి సంబంధిత అధికారులు ఎవరైనా సరే హ్యూమనిటీ గ్రౌండ్లో ఆలోచించి మానవతా దృక్పథంతో చిన్న పన్నన్న రిపేర్ చేసి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని జనసేన, టీడీపీ, బీజేపీ తరఫున కోరుతున్నామండి. అలాగే కొండబాబు గారు నిత్యం ఈ సిటీని డెవలప్ చేయాలని ఎంతో నిరంతరం కృషి చేస్తున్నారు. అలాగే నానాజీ గారు కూడా వారు వారి వెనక మేము ఎప్పుడు కూడా ప్రయాణం చేస్తుంటాం. అలాగే అధికారులు కూడా నాయకులకి చెప్పింది అక్షరాలా పాటించి ప్రజా సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నామండి.